Hi all, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం చూపించబోతున్నానంటే, నా హెల్తీ డైట్ కోసం నేను ఏం మెయింటైన్ చేస్తున్నాను, ఏ ఫుడ్ తింటున్నాను అనేది దానికోసం నేను ప్రిపేర్ అంటే రెడీ చేసుకోవడం కోసం ఏం కొన్నానో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫామ్ ఫ్రెష్కి వెళ్తాను రెగ్యులర్గా. సో అక్కడే నా డైట్కి, నా హెల్తీ డైట్కి కావాల్సిన గ్రోసరీస్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ అక్కడే దొరుకుతాయి. నేను ఏమేమి కొన్నానో ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చి స్ప్రౌట్స్ అన్నమాట. ఇంట్లో కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు, కానీ నాకు అంత టైం ఉండదు. సో నేను అందుకని ఇట్లా ఫ్రెష్ ఫామ్ ఫ్రెష్గా తీసుకున్నాను అనమాట. ఫోర్ వెరైటీస్ ఆఫ్ స్ప్రౌట్స్ తీసుకున్నాను. ఇవి ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి. సో ఫిఫ్టీన్ డేస్ ఆల్రెడీ తీసుకున్నాను, అవి అయిపోయాయి. సో మళ్ళీ నేను వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఇవన్నమాట శనగలు. ఇవి ఎంత పడిందంటే థర్టీ రూపీస్ ట్వంటీ గ్రామ్ ఉంటాయి. ట్వంటీ గ్రామ్స్ స్ప్రౌట్స్ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇన్ని వెరైటీస్ తీసుకున్నాను స్ప్రౌట్స్లో. ఏమంటే ఏంటంటే ఈ పల్సెస్లోనే అండి, నేమ్స్ కూడా నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఇది white white beans, sorry white kidney beans అంటారు. ఇది వచ్చి వైట్ శనగలు, వైట్లో వైట్ కలర్. అండ్ ఇవి వచ్చి మిక్స్డ్ స్ప్రౌట్స్. నెక్స్ట్ వచ్చి ఇవి బ్లాక్ బ్లాక్ చనా అంటారు. So four varieties four varieties of sprouts తీసుకున్నాను నా డైట్ కోసం, నా హెల్తీ డైట్ కోసం. ఇవి నేను ఫ్రూట్ సలాడ్కి అంటే స్ప్రౌట్ సలాడ్ చేసుకుంటాను. అండ్ ఇవి మిక్సీ చేసి అంటే అన్నీ మిక్స్ మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసి వీటిని స్నాక్స్ లాగా, కబాబ్స్ లాగా కూడా చేసుకోవచ్చు. లేదంటే రైస్లోనే, వెజిటేబుల్స్ రైస్లోనే ఇవన్నీ మొలకెత్తిన ఇలాగ డైరెక్ట్గా తినను నేను, అలా తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది. సో అందరికీ అందరికీ ఇలాగా డైరెక్ట్గా తినకూడదు, ఎందుకంటే ఇవి ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకునేవి కాబట్టి మళ్ళీ దీనివల్ల ఫంగస్, బ్యాక్టీరియా ఇవన్నీ ఉండొచ్చు. సో ఇవి బాగా క్లీన్ చేసుకొని బాయిల్ చేసుకొని సలాడ్స్ లాగా చేసుకోవాలి. లేదంటే పేస్ట్లా చేసుకొని స్నాక్స్ ఐటమ్స్ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, దోశ వడలాగా అలా చాలా వెరైటీస్ ఉన్నాయి మనం చేసుకోవాలి. కానీ నేను మోస్ట్లీ ఎక్కువగా సలాడ్స్, టైం ఉంటే సలాడ్స్ చేసుకుంటాను. సో ఇవి ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి నాకు, ఫిఫ్టీన్ డేస్కి సరిపోతాయి, ఇంకా మిగులుతాయి. కాబట్టి నేను ఎక్కువ క్వాంటిటీ తీసుకోను కాబట్టి ఇంకా ఇంట్లో వాళ్ళ కోసం కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను కాబట్టి అప్పటికే మిగులుతాయి. ఫిఫ్టీన్ డేస్ కంటే ఎక్కువ డేస్ వస్తాయి స్ప్రౌట్స్. నాకు ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు స్ప్రౌట్స్ని, కానీ నాకు అంత టైం ఉండదు కాబట్టి సో నేను ఇలాగ పర్చేస్ చేసి ఉన్నాను అనమాట.
డైలీ హెల్తీ ఫుడ్ తింటేనే కదండి మన హెల్త్కి మంచిది. డైలీ కాకుండా వీక్లీ డైలీ హెల్తీ ఫుడ్ తింటాను. అండ్ బయటకు వెళ్ళినప్పుడు నచ్చిన ఫ్రూట్స్ కూడా, జంక్ ఫుడ్స్ కూడా తింటాను. ఓన్లీ ఇవి మీరు ఎలా తింటారండి అని అందరూ అడుగుతారు. నేను ఇష్టంగానే తింటానండి, బలవంతంగా ఏం తినను. టేస్ట్ లేకపోతే ఎవరు తింటారు చెప్పండి? సో నా నాకు నచ్చినట్టు నేను టేస్టీగానే చేసుకొని నేను డైలీ తినడానికి ట్రై డైలీ తింటాను. కొన్నిసార్లు టైం లేనప్పుడు ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేసినవే కర్రీస్ తింటాను అనమాట. నెక్స్ట్ వచ్చి డ్రై ఫ్రూట్స్. డైలీ నేను మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్కి తాగుతాను. నాకు అలా అలవాటు అయిపోయింది. అందరు మీకు బోర్ కొట్టదా అని అంటారు. ఇంతకుముందు ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్ జ్యూస్ తాగేదాన్ని. కానీ అది తాగినా కూడా ఆకలి సరిపోయేది కాదు, ఇంకా ఆకలిగా అనిపించేది. కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి టైం సరిపోదు. బయట నుంచి అప్పుడప్పుడు డ్యూటీ అయిపోయాక వచ్చి తెచ్చుకుని తాగుతూ ఉండేదాన్ని. Dry fruits milk shake daily తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తాగితే చాలు, స్టమక్ ఫుల్ అయిపోయి నాకు తర్వాత టిఫిన్ తినాలన్న ఆలోచన కూడా రాదు. అంటే ఆకలి వేయదు, నాకు సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను పోస్ట్ చేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ అని, అది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో ఇది వచ్చి డ్రై ఫ్రూట్స్ అనమాట. అన్నీ ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. సో ఇవి నా డ్రై ఫ్రూట్స్. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మళ్ళీ ఉన్నాయి కదా అని చెప్పి ఏం చేసుకుంటాంలే ఉన్నాయి కదా అని నెగ్లెక్ట్ చేస్తానని చెప్పి తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ అలాగా. ఇది వచ్చి బాదం హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా కాస్ట్లీ ఎక్కువ కదా, ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మళ్ళీ ఎక్కువ బిల్లు వాచిపోతుంది. అందుకని హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్లో డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇది వచ్చి అంజీరు. మళ్ళీ ఎంత ప్రైస్ అని అడుగుతారు కదా, సో అందుకని మళ్ళీ మీకోసం చెప్తున్నా. డ్రై ఫ్రూట్స్ హండ్రెడ్, బాదం వచ్చి హండ్రెడ్ గ్రామ్స్ వన్ టెన్ ఉంటే నైంటీ ఫోర్ రూపీస్కి ఇచ్చారు ఫామ్ ఫ్రెష్ వాళ్ళు. బల్క్లో తీసుకుంటే తక్కువ ప్రైస్కే వస్తాయి, కానీ బల్క్లో తీసుకొని స్టోర్ చేసి పెట్టుకొని ఎందుకు, నాకు సరిపోయేంత మంత్లీ ఈ ఐటమ్స్ మాత్రమే తెచ్చుకున్నానండి. నెక్స్ట్ వచ్చి అంజీరు. దీన్ని వచ్చి ఫిగ్ అంటారు ఫిగ్ అంటారు. హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకున్నాను. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. వన్ ఫిఫ్టీ రూపీస్ అంజీరు, డ్రై అంజీరు. Next walnuts.
ఈ వాల్నట్స్ వచ్చి హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి వన్ ట్వంటీ సెవెన్ రూపీస్కి వచ్చాయండి నాకు. ఈ వాల్నట్స్ ఏంటంటే మెయిన్ డ్రై ఫ్రూట్స్లో మనం తినాల్సిన మెయిన్ ఐటమ్స్ వచ్చి టూ అండి. ఫస్ట్ వచ్చి బాదం అండ్ సెకండ్ వచ్చి వాల్నట్స్, నెక్స్ట్ పిస్తా కూడా, తర్వాత కాజు. ఇవే మెయిన్ మెయిన్ అన్నమాట. ఈ వాల్నట్స్ అనేది వెయిట్ లాస్కి చాలా యూస్ అవుతాయి. దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి వెయిట్ లాస్కి, హెల్త్కి చాలా యూజ్ అవుతాయండి. హార్ట్ హార్ట్ ప్రాబ్లమ్, హార్ట్ అంటే హార్ట్ అటాక్ రాకుండా ఉండడానికి, కొలెస్ట్రాల్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ డైలీ బాదం తినాలి. డైలీ మన ఫుడ్లో బాదం ఉండేలాగా చూసుకోవాలి. డైలీ ఒక ఫైవ్ బాదమ్స్, వాల్నట్స్ అయితే టూ తీసుకుంటే చాలు డైలీ. సో నేను డైరెక్ట్గా వాల్నట్స్ కొంచెం చేదుగా ఉంటాయి, సో డైరెక్ట్గా తినలేను కాబట్టి నేను మిల్క్ షేక్లో అన్నీ మిక్స్ చేసుకొని తింటాను. అన్నీ నానబెట్టి తినొచ్చు. నేను డైరెక్ట్గా తినలే తినలేను కాబట్టి ఇట్లా మిల్క్ షేక్ చేసుకొని టేస్టీగా డ్రింక్ చేసుకొని తాగుతాను. నెక్స్ట్ వచ్చి పిస్తా అండి. ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది వచ్చి టూ not eight rupees పడింది. Hundred grams two nought eight rupees. ఇంకా బల్క్లో తీసుకుంటే ఇంకెంత కాస్ట్ పడుతుంది మీరు చూడండి. నెక్స్ట్ వచ్చి కుకుంబర్ సీడ్స్, అంటే వాటర్ మెలన్ సీడ్స్ ఇవి. ఇవి వచ్చి వాటర్ మెలన్ సీడ్స్ వచ్చి hundred rupees, hundred grams. Cucumber seeds వచ్చి నైంటీ నైన్ రూపీస్. సో నా నా డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్. దానికోసం నేను తెచ్చుకున్న dry fruits seeds. And already last week నేను ఆల్రెడీ కొన్ని తెచ్చుకున్నాను గ్రోసరీస్, కానీ అవి వీడియోస్ చేయలేదు. ఎగ్స్, పన్నీర్, కొన్ని వెజిటేబుల్స్ తెచ్చుకున్నాను, కానీ అవి వీడియోస్ చేయలేదు కదా. దాంట్లో కూడా నేను హనీ యూస్ చేసుకుంటాను. నాకు కావాల్సిన ఐటమ్స్లో ఏం లేవో ప్రజెంట్ వాటి వరకు తెచ్చుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి హనీ, లైన్ హనీ అండి. ఇది బై వన్ గెట్ వన్ ఆఫర్స్లో తీసుకున్నాను. ఆఫర్ ఉంటే వన్ వన్ ఫిఫ్టీ రూపీస్కి టూ వచ్చాయి. సో ఇది నేను దేంట్లో యూస్ చేస్తానంటే డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్లో కొంచెం స్వీట్నెస్ కోసం అని లాస్ట్లో అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఈ హనీ వేసుకొని తాగుతానమాట. కొంచెం స్వీట్నెస్ కోసం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్లో తాగుతాను. నెక్స్ట్ వచ్చి oats. So morning and evening నా డైట్లో హనీ కూడా ఖచ్చితంగా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చి పాలకూర తెచ్చుకున్నాను. ఏంటి ఇంత తక్కువ తెచ్చుకున్నారంటారేమో, మళ్ళీ ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటే మళ్ళీ నేను మర్చిపోయాను అనుకోండి అవి పాడైపోతాయి. సో టూ ప్యాకెట్స్ తెచ్చుకుంటే తక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటే తక్కువ అంటే త్వరగా ప్రిపేర్ చేసుకొని తింటాము, అందుకనే తక్కువ తెచ్చుకున్నాను. దీన్ని రైస్ ఐటెంలోకి యూస్ చేస్తాను అనమాట. పాలకూర పులావ్ చేసుకొని తింటాను. ఈ పాలకూర అండ్ స్ప్రౌట్స్, వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసి పులావ్ చేసుకుంటాను ఆఫ్టర్నూన్. నెక్స్ట్ ఏం తెచ్చుకున్నానంటే కొత్తిమీర ఒక కట్ట తెచ్చుకున్నాను. కొత్తిమీర ఒక కట్టే తెచ్చుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటే మళ్ళీ ఇది పాడైపోతుందని చెప్పి, ఇవి అయిపోయాక కావాలంటే తెచ్చుకోవచ్చు అని చెప్పి ఒకటే తెచ్చుకున్నాను. ఇవన్నిటిని నేను సలాడ్స్లోకి అండ్ రైస్ ఐటమ్స్లోకి, స్నాక్స్లోకి వేసుకోవడానికి తెచ్చుకున్నాను అనమాట. ఇంతకుముందు పుదీనా ఉంది కదా, పుదీనా కరివేపాకు అవి కూడా తెచ్చి పెట్టుకున్నాను, కానీ అవి ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా అయిపోలేదు. సో బట్ ఎక్కువగా ఇదే కదా యూస్ చేస్తుంది కొత్తిమీర, సో అయిపోయింది కాబట్టి ఇంకొకటి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయండి, కానీ ఆల్రెడీ తెచ్చి పెట్టుకున్నాను, అవి అయిపోతే మళ్ళీ తెచ్చుకుందామని. ఏం లేవు, వాటి వరకు తెచ్చుకున్నాను. నెక్స్ట్ టైం ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. సో ఫస్ట్ టైం కనుక ఈ వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you.